శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్త్రాద్యాः పారిషద్యం పరశతం విఘ్నంతి నిఘ్నంతి సతతం విష్వక్సేనం తమాశ్రయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీవైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషిత. యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చन्तः ప్రాప్యుర్మానవాశుభం. కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్. శ్రీభీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోషితः తమేవ చార్చయన్నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయం స్తువన్నమశ్యం చ యజమానస్తమేవ చ. అనాథనిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. ఏష మే సర్వధర్మాణాం ధర్మోధికతమో మతః యద్భక్ష్యా పుండరీకాక్షం స్తవైరచ్చేన్నరషదః. పరమం యో మహత్తేజః పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యయః పితా. యతః సర్వాణి భూతాని భవన్యాదియుగాగమే యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రమే శృణుపాపభయాపహం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభః పరగీతాని తాని వక్ష్యామి భూతయే. ఋషిర్నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునిః ఛందోనుష్టుప్ తదా దేవో భగవాన్ దేవకీసుతః. అమృతాంశోద్భవో బీజం శక్తిర్దేవకీనందనः త్రిసామా తస్య శాంతర్యే వినియుజ్యతే. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. ఇప్పుడు దీనికి అర్థాలు చెప్తానండి. సర్వదేవతలలో వినాయకుడు విశేష ఆరాధ్యమూర్తి. ప్రసన్నవదనుడు అయిన గణపతి శ్వేత వస్త్రములు ధరించి చంద్రుని కాంతి కలిగియుండి చతుర్భుజములు కలిగి విఘ్న వినాశకుడైన వాడు విశేష నాయకుడు అయిన వినాయకుడును ధ్యానించెదము. వశిష్ఠ మహర్షికి మునిమనుమడును, శక్తి మహామునికి మనుమడును, పరాశరునికి పుత్రుడును, శుకమహామునికి తండ్రియును, నిష్కల్మషుడును, తపోనిధి అయిన వ్యాస భగవానునికి వందనములు. విష్ణురూపుడైన వ్యాసునకు, వ్యాసురూపుడైన విష్ణువునకు, బ్రహ్మజ్ఞాననిధి అయిన వానికి వశిష్ఠుని వంశమున ఆవిర్భవించిన వ్యాసునకు నమస్కారము. వికారరహితుడైన పవిత్రుడు, నిత్యుడును, పరమాత్ముడును, సకల రూపములు తానైనవాడు, సర్వవ్యాపకుడైన ప్రణవస్వరూపుడును, వాని దివ్య నామస్మరణచే సంసార బంధములు జన్మబంధములు తొలగిపోవుచున్నవో అట్టివాడైన శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. అంపశయ్యము మీద ఉన్న భీష్మాచార్యులు ధర్మరాజు సందేహములను తీర్చు క్రమములో శ్రీకృష్ణుని సమక్షంలో సద్గతిని పొందుటకు శుభకార్యములను ఆచరించినచో పొందదగిన అమృత ఫలం తానయ్యుండుటచే శ్రీ మహావిష్ణువును శుభప్రదుడైన శుభ ఫలితమును ఇచ్చును. శ్రీ మహావిష్ణువు మనందరికీ ఆరాధ్య దైవము. సర్వోత్కృష్టమైన తేజస్వరూపుడును, పరమ తపస్వి అయిన వాడును, పరబ్రహ్మ అయిన వాడు, పరాశ్రయమైన వాడునగు విష్ణుమూర్తియే పరమగతి అయ్యున్నాడు. జగత్ప్రభువును, దేవదేవుడును, అనంతుడును, పురుషోత్తముడును అగు శ్రీ మహావిష్ణువు 1000 నామముల ద్వారా స్తుతించినచో జీవులకు శుభము కలుగును. మానవుల యొక్క సర్వ దుఃఖములు నశించును. వేద స్వరూపుడను సర్వధర్మముల నెరింగిన వాడును, లోకములకు కీర్తిని ఇనుమడింపజేయువాడును, విశ్వనాథుడును, మహత్తుయును, సకల ప్రాణుల ఆవిర్భావమునకు ఆధారమైన వాడును నగు విష్ణుదేవుని స్తుతించుటచే సర్వక్లేశములు నశించును. ఏ దివ్యనామాలు మహాత్ముడైన విష్ణుమూర్తి కళ్యాణ గుణములను కీర్తి నొందినచో, ఏ పవిత్ర నామములు ఋష్యాదులచే స్తోత్రము చేయబడినదో అట్టి విష్ణుదేవుని సహస్రనామముల పఠనము వలన శుభములు జరుగును. సహస్రనామ మంత్రమునకు వేదవ్యాసుడు ఋషి అనుష్టుప్ ఛందస్సును దేవకీ నందనుండైన భగవానుడు దేవత అమృతాంశోద్భవ బీజము దేవకీ నందనుడు శక్తి త్రిసామ హృదయము సహస్రనామ స్తోత్రము శాంతి కొరకు జపించుచున్నవి. సర్వవ్యాపకుడు విజయుడును మహేశ్వరుడును పురుషోత్తముడు నగు విష్ణుదేవునకు నమస్కరించుచున్నాను.